Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా చిన్న చక్కని కథతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక రైతు ఎప్పుడూ వ్యవసాయం పనులు చేస్తూ ఉండేవాడు. అతని చేతికి ఒక ముఖ్యమైన వాచి కూడా ఉండేది. అది చనిపోయిన అతని భార్య ఇచ్చినటువంటి ఓ చిన్న గిఫ్ట్. ఎప్పుడూ అపురూపంగా చూసుకుంటూ ఉండేవాడు. ఒకసారి గడ్డిలో అలా ఇలా పనిచేస్తూ ఉంటే ఆ వాచి అందులో పడిపోయింది. ఇంటికి తిరిగి వచ్చాడు. తీరా చేతికి చూసుకుంటే వాచి లేదు. అతనికి అర్థమైంది, ఇప్పటిదాకా గడ్డంతా కుప్పగా పెట్టాను, అందులో పడిపోయిందేమో అని. వెళ్ళాడు, చాలాసేపు వెతికాడు, వాచి దొరకనే లేదు. బాధతో ఇంటికొచ్చాడు. అక్కడే కాస్త పిల్లలు కూడా కనిపించారు. ఒరేయ్ పిల్లలు, కాస్త నా వాచిని వెతికి పెడతారా, మీకు మంచి స్వీట్ ఇస్తాను అన్నాడు ఆ తాత. పిల్లలు కదా, భలే తమాషాగా ఉంటుందని చెప్పేసి గుంపు గుంపుగా వెళ్ళి దాదాపు ఓ 10 మంది పిల్లలు గుంపుగా వెళ్ళి ఆ కొట్టంలో ఆ గడ్డినంతా చిందరవందర చేస్తూ వాచిని వెతకడానికి ప్రయత్నించారు. వాళ్ళు కాస్త ఆదరబాదరగా నాకు దొరుకుతుంది, నాకు దొరుకుతుంది, నాకే చాక్లెట్, నాకే చాక్లెట్ అంటూ చాలానే వెతికారు పాపం పిల్లలు, తాత మీద ప్రేమతోనే. కానీ వాళ్ళకి ఆ వాచి దొరకలేదు. దూరంగా అలాగే చూస్తూ ఉన్న తాతకి నిరాశ ఆవహించేసింది. వీళ్ళకు కూడా దొరకలేదంటే ఆలోచనలో పడిపోయాడు, వాచ్ ఎక్కడ పడిపోయిందా, ఇంకెక్కడ పడిపోయిందా అని. పిల్లలందరూ దిగాలుగా వెళ్ళిపోయారు. ఓ 10 నిమిషాలు గడిచిన తర్వాత ఒక అబ్బాయి మళ్ళీ తాత దగ్గరకు వచ్చాడు. తాత, నాకు మరో అవకాశం ఇస్తావా, నేను వెతుకుతాను అన్నాడు. ఇప్పటిదాకా వెతికారు కదా, దొరకలేదు అన్నాడు ఆ తాత. లేదు, ఈసారి నేను వెతుకుతాను, నువ్వు ఇక్కడే కూర్చో అంటూ కొట్టంలోకి వెళ్ళిపోయాడు. ఈసారి మరింత సునిశ్చితంగా వెతుకుతున్నాడు ఆ అబ్బాయి. తాతకి ముచ్చటేసింది. అలాగే చూస్తూ కూర్చున్నాడు. ప్రతి చోట తన చెవిని పెడుతూ వెతికాడు. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు వెతికేసరికి ఓ చోట ఆ వాచిని కనిపెట్టేశాడు. తాత దొరికింది అంటూ ఆనందంతో తాత దగ్గరకు వచ్చేశాడు. తాతకు కళ్ళలోంచి నీళ్లు వచ్చేశాయి. ఎంతో ప్రేమగా ఆ వాచిని తీసుకొని గుండెకు హత్తుకున్నాడు. ఇంతలో అనుమానం వచ్చింది. 10 మంది వెతికారు, నేను వెతికాను, మేమంతా వెతికితే దొరికింది, నీకెలా దొరికింది, ఏం చేశావురా అన్నాడు. ఈ వాచి పనిచేస్తుందని నాకు తెలుసు, అందుకే ఇది శబ్దం చేస్తుంది కదా, ఈ శబ్దం ఎక్కడైనా వస్తుందేమో అని మెల్లిగా చెవి పెట్టి విన్నాను. శబ్దం వచ్చేసింది, నేను దొరకపట్టేశాను అన్నాడు ఆ అబ్బాయి. తాత మెచ్చుకోలుగా వాణ్ణి మెచ్చుకుంటూ చాక్లెట్ ఇచ్చి పంపించేశాడు.
ఈ కథలో మనకు తెలిసింది ఏంటంటే, ఒక్కోసారి మనకు తెలియని సమస్యలు మనల్ని చుట్టుముట్టినప్పుడు, సమస్య మనల్ని చాలా బాధ పెడుతున్నప్పుడు వెలుగులోనే కాదు చీకట్లో కూడా జవాబు దొరుకుతుంది. శబ్దంలోనే కాదు నిశ్శబ్దంలో కూడా జవాబు దొరుకుతుంది. కాస్త ఓపిక పట్టాలి, మనసుకు కాస్త స్వాంతన ఇవ్వాలి. వెతికితే సమాధానం దొరకని ప్రశ్న అంటూ ఏదీ లేదు. తొందరపడి నోరు జారే కన్నా, తొందరపడి ఆవేశం తెచ్చుకునే కన్నా కాస్త ఓర్పు, మౌనం వహిస్తే సులభంగా సాధ్యమయ్యే పనులు ఎన్నో ఉన్నాయి. మనుషులం కాస్త తొందరపాటు చేస్తూ ఉంటాం. కాకపోతే ఒక్కోసారి సమస్యలు మౌనంలోనూ, నిశ్శబ్దంలోనూ, చీకట్లోనూ కూడా దొరుకుతాయని ఈ కథ మనకు చెప్తుంది. అవును అనిపిస్తే ఓ చిన్నగా కామెంట్ మరియు లైక్, సబ్స్క్రైబ్ మరవద్దు. ధన్యవాదాలతో నేను మీ పవన్ కుమార్ పెంటు.